పంచాయతీరాజ్ నీటి సరఫరా పర్యావరణ అటవీ శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయుల మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్ ఏంటంటే రీసెంట్ గా కేరళలో ఒక మంచి పాలసీతో వచ్చారండి మీరు దింపండి చూశాను మిమ్మల్ని కేరళలో ఒక పాలసీ ఏంటంటే ఈ లిక్కర్ కన్జంప్షన్ మన రాష్ట్రంలో బాగా ఎక్కువ మన ఆదాయం చూస్తేనే తెలుస్తుంది అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారు కేరళలో ఎగ్జాంపులరీగా ఒక్క జిల్లాలో మొదలు పెట్టారు ఏంటంటే ఆ బాటిల్ మీద టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు ఛార్జ్ చేసిన తర్వాత ఖాళీ బాటిల్ ఇచ్చిన వెంటనే దే హ్యావ్ టు రీపే ద టెన్ రూపీస్ దాన్ని రీసైకిల్కి వాడటానికి బ్రాండీ బాటిల్స్కి ప్లాస్టిక్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి హ్యూజ్ కన్జంప్షన్ ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది అది ఈ కొంచెం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుంటే మేజర్ పర్సంటేజ్ ఆఫ్ ప్లాస్టిక్ వేస్ట్ ఒకటి చేయొచ్చండి కేరళలో ఇంప్లిమెంట్ అయింది ఇంకొకటి ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఈ నిషేధానికి మీరు మీలాంటి హీరోస్ తోటి అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ని నిషేధించండి అని మీరు జన సైనికులకి చెప్పారంటే ఎవడన్నా ప్లాస్టిక్ వేస్తే పట్టేసుకుంటారు వాళ్ళు ఆ మధ్యన బోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లు మీరు బాగు చేయమని ప్లాస్టిక్ ప్లాస్టిక్ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే ఇంకా అది ఆగిపోతుంది సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే డెఫినెట్గా ఈ ప్లాస్టిక్ భూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం తల్లి గర్భంలో కూడా ఈ పొల్యూటెంట్స్ మైక్రో పొల్యూటెంట్సు ఇలాగే విలేజెస్లో సిటీస్లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్లోనే ఇచ్చుకుంటారు ఆ అప్పుడు దానప్పుడు కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే దిస్ మైట్ ఆల్సో కమ్ డౌన్ వైట్ అట్ సార్ ఇది నా రిక్వెస్ట్ తమరికి అలాగే ఒక్క నిమిషం ఆయన బోండా ఉమా గారు చేతులు తిప్పట్ల ధన్యవాదాలు అధ్యక్ష గల్లా మాధవి గారు శాసనసభ్యురాలు వేసినటువంటి ప్రశ్నకి గౌరవ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు చాలా బాగా చెప్పారు అధ్యక్ష ఆయన ప్లాస్టిక్ని నిరోధించడంలో ఆయన ఆలోచనలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ చక్కగా ఉన్నాయి అధ్యక్ష దానికి ఎక్కడా మాకు ఎటువంటి డౌట్ లేదు అధ్యక్ష కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా అసలు బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష ఆయన చేయొద్దన్నారు ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి ఆయన మాట్లాడాలి ఆయన వెళ్తే కలవట్లేదు అని దాని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ యాక్షన్ ప్లాన్ దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష కానీ ఫ్యాక్టరీలు పొండేషన్ అధ్యక్ష ఇక్కడే ఉన్నారు కృష్ణే గారు చైర్మన్ గారు పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు తెలియట్లు కానీ రామ్ కీ పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చదివించారు ఆయన ఆయనే చెప్పారు ఆయన నోటెమట చాలా పొల్యూషన్ని డైరెక్ట్గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రియల్ వ్యర్థాలని ఈ ఫార్మాసూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు అలాంటి వాటిని మీరు చర్య తీసుకోండి అని దాని మీద చర్య తీసుకోరు అధ్యక్ష ఏంటంటే మరి ఏం కాంటాక్ట్స్ ఉన్నాయో ఏమి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందో మాకైతే తెలియదు అధ్యక్ష అయితే అయోధ్య రామరెడ్డి వైసీపీ ఎంపీ అధ్యక్ష ఆయన కాబట్టి మరి ఆయన లెవెల్లో ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఈ తెలియదు అధ్యక్ష కృష్ణ గారిని కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్న చిన్న వాళ్ళు ఏ పరిశ్రమ కానీ ఇప్పుడు మాధవి గారు చెప్పారు ఈ వాళ్ళ దాంట్లో ఐదు అడుగులు ఇలాగ పొల్యూషను ప్లాస్టిక్ వ్యర్థాలని మా నియోజకవర్గంలోకి వస్తే నుండి నిండిపోయినాయి ఎక్కడా కూడా విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష కాబట్టి గౌ గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష ఆయన చెప్పాలి అధ్యక్ష ఏదన్నా రిప్రజెంటేషన్ ఆయన దగ్గరికి గౌరవ చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ బట్ తీసుకెళ్తే నేను ఇలాంటి ఎమ్మెల్యేలు చాలామంది చెప్పారు నా నలభై సంవత్సరాల నుంచి చాలామంది చెప్పారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష అది కరెక్ట్ కాదు అధ్యక్ష ఎమ్మెల్యేలు గెలిస్తేనే చైర్మన్ కూర్చున్నాడు అధ్యక్ష అక్కడ ఆయన గెలిస్తే ప్రభుత్వం రాలేదు అధ్యక్ష ఎమ్మెల్యేలు అందరూ ఉంటేనే ఆయన చైర్మన్ సీట్లో కూర్చున్నాడు కాబట్టి దయచేసి ఆయనకి కూడా విజ్ఞప్తి చేసింది ఏంటంటే పెద్ద పెద్ద చేపల్ని పట్టుకోండి మీరు యాక్షన్ తీసుకోండి అయోధ్య రామరెడ్డి రెడ్డి రామ్ వాళ్ళని ఎందుకు వదిలేశారు మీరు ఎందుకు వదిలేశారు చెప్పండి ఈ సభలో ఇక్కడే ఉన్నారు ఆయన అది అది చెప్పకుండా చిన్న చిన్న ఆటలకి వంద కారణాలు చెప్పి ఎక్కడో ఎన్జిటి వాళ్ళు ఒప్పుకోలేదని లేదా డిప్యూటీ సీఎం గారు ఒప్పుకోలేదని వాళ్ళ పేర్లు ఉపయోగిస్తారు అది ఈ సబ్జెక్ట్ బ్లాస్ట్ ఎక్కువ అయినా సభలో లేని వాళ్ళ పేర్ల గురించి మాట్లాడటం కూడా కరెక్ట్ దయచేసు మంత్రి గారు ముందు నాకు ఆవిడ చెప్పింది మన గౌరవ సార్ మాధవి గారు చెప్పిన ఫస్ట్ అది మోర్ రెలివెంట్ క్వశ్చన్ కాబట్టి దీనికంటే ఫస్ట్ లెట్ మీ ఆన్సర్ ఫర్ ద ఈ ఉప్పలపాడు బర్డ్ సాంక్చురీ దాదాపు తొమ్మిది అడుగులు ఎనిమిది అడుగులు ఉండాల్సింది అది ఐదు అడుగులకు వచ్చిందనేది అలాగే గుంటూరులో ఈ కాలువల్లో పూడికలు కానీ ఇవి ప్రత్యేకించి నేను ఈ ఫస్ట్ గుంటూరుని మోడల్గా తీసుకొని ఈ దసరా తర్వాతే నేను ప్రత్యేకంగా నేను ప్రత్యక్షం నేను వెళ్తాను ఇది ఎందుకంటే ఇది ఆల్రెడీ గత కొద్ది రోజులుగా డిస్కస్ చేసి ఎందుకంటే అపాయింట్మెంట్స్ కొంచెం లేట్ అయినాయి అందరి ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇస్ వెరీ లిమిటెడ్ ఉంది మనకి చాలా మంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించదు కావాల్సిన సిబ్బందిని నియమించదు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇస్ రియల్లీ నేను ప్రాక్టికల్గా గౌరవ శాసనసభ్యులు బొన్న ఉమామహేశ్వరరా గారు చెప్పిన దానికంటే వారి కంటే ముందే నేను చాలా లోతుగా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముందంటే ఎంప్లాయీ షార్టేజ్ అలా ఉంది ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేరు అధ్యక్ష ఉన్న డిమాండ్కి పెరుగుతున్న గ్రోత్కి దాని తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా